Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం Ezypt దేశంలో ఉన్నాం. ఈరోజు Ezypt దేశంలో ఉన్న ఒక ముఖ్యమైన చర్చిని మీకు చూపించబోతూ ఉన్నాను. ఈ చర్చి వద్ద యేసు ప్రభు వారు శిశువుగా ఉన్నప్పుడు ఆయన తల్లి మరియా, యోసేపులు వచ్చి ఈ ప్రదేశంలో కూడా కొంతకాలం ఉన్నారు. వాళ్ళు నివసించిన గుహ ఈ చర్చి క్రింద ఇప్పటికీ ఉంది. అందుకనే టూర్కు వచ్చిన వాళ్ళు ఈ చర్చిని కూడా సందర్శిస్తారు. అంతేకాకుండా ఈ చర్చి వద్ద 1972 మార్చి 12వ తేదీన ఒక అద్భుతం జరిగింది. అదేంటో కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చెప్తాను. ఈ చర్చ్ నైల్ నది ఒడ్డున ఉంది. మనం ఈ ప్రక్కన చూస్తే మనకు కనిపించేది నైలు నదే. ఇక్కడ పడవల రేవు కూడా ఉంది. అంటే ఎవరైనా షిప్ కానీ బోట్ కానీ ఎక్కాలంటే ఇక్కడి నుంచే ఎక్కుతూ ఉంటారు. ఆ రోజుల్లో హోలీ ఫ్యామిలీ అంటే యేసు ప్రభువారు, ఆయన తల్లి మరియా, యోసేపులు ఈ ప్రదేశం నుంచి వాళ్ళు బోట్లో మరో ప్రదేశానికి నైల్ నది మీద ప్రయాణించినట్లు ఇక్కడ చెప్తారు. అందుకనే విదేశాల నుంచి వచ్చే వాళ్ళు కూడా, Ezypt దేశంలో ఉన్న క్రైస్తవులు కూడా ఈ చర్చికి వచ్చి ఈ చర్చిలో ప్రార్థనలు చేసి వారు దేవునిని మొక్కుకుంటూ ఉంటారు. ఆ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చి ఈ చర్చిని చూస్తూ ఉన్నాం. ఈ చర్చ్ బయట ఈ విధంగా ఉంది. ఇప్పుడు చర్చ్ లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాం. యేసుప్రభువారు శిశువుగా ఉన్నప్పుడు యేసుప్రభువారి తల్లి మరియా, యేసుప్రభువారు, యోసేపులు వీరి ముగ్గురు Ezypt కి వచ్చి Ezypt లో కొన్ని సంవత్సరాల పాటు ఉన్నారని మనం బైబిల్లో చదువుతాం. అంటే హేరోదు చనిపోయే వరకు కూడా వాళ్ళు Ezypt దేశంలోనే ఉన్నారు. హేరోదు చనిపోయాక మరలా దేవదూత వారిని ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళమని చెప్పినప్పుడు వాళ్ళు వెళ్ళారు అని మనం బైబిల్లో చదువుతాం కదా. అలా వాళ్ళు Ezypt కి వచ్చి ఆ హోలీ ఫ్యామిలీ అంటే యేసుప్రభువారు, ఆయన తల్లి మరియా, యోసేపులు ఇప్పుడు మనం చూసే ఈ చర్చి ఉన్న ప్రదేశంలో కొంతకాలం ఉన్నారు. వారు అప్పట్లో నివసించిన గుహ ఈ చర్చి క్రింద ఇప్పటికీ ఉంది. మెట్ల మార్గం కూడా క్రిందికి ఉంటుంది. ఇప్పుడు సాయంత్రం టైం దాటిపోయింది, అంటే 5 దాటిపోయింది కాబట్టి ఆ గుహ లోపలికి ఎవరిని వెళ్ళనివ్వరు. అందుకనే నేను ఆ వీడియో మీకు లోపలికి వెళ్ళి నేను మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడి నుండి ఈ నైల్ నదిపై పడవలో కూడా ఆ హోలీ ఫ్యామిలీ ప్రయాణించినట్లు చరిత్రకారులు చెప్తారు. హోలీ ఫ్యామిలీ గౌరవార్థం ఈ చర్చి ఇక్కడ నిర్మించి ఈ చర్చికి సెయింట్ వర్జిన్ మేరీ అనే పేరు పెట్టారు. ఈ చర్చ్ Ezypt లోని నైల్ నది ఒడ్డున మాడి అనే ప్రదేశంలో ఉంది. అంటే ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం పేరు మాడి.
ఇది చాలా పురాతనమైన చర్చ్. కానీ 13వ శతాబ్దంలో ఈ చర్చ్ పడవేయబడింది. తర్వాత మరలా అదే పునాదులపై ఈ చర్చ్ని ఇక్కడ నిర్మించారు. తర్వాత వాళ్ళు ఇక్కడ నుండి ఇదే కైరోలోని పాత పట్టణంలో మరో ప్రదేశానికి వెళ్ళి అక్కడ కూడా ఉన్నారు. వారు కైరోలో ఉన్న మరో 2 ప్రదేశాల్లో కూడా చర్చిలను కట్టారు. అందులో ఒక చర్చ్ పేరు హ్యాంగింగ్ చర్చ్. మరో ప్రదేశంలో వారు నివసించిన గుహ, అలాగే బాలుడైన యేసుప్రభు వారు, ఆయన తల్లి మరియా, యోసేపులు వారు నివసించిన గుహను, వారు ఏ బావిలో నుంచి అయితే నీళ్లు తాగారో ఆ బావిని కూడా నేను ఇంతకు ముందు ఒక వీడియోలో మీకు చూపించాను. ఆ ప్రదేశాల్లో వారు కొంతకాలం నివసించారు. అంటే వాళ్ళు ఒకే ప్రదేశంలో ఎక్కువ కాలం ఉండలేదు. వాళ్ళు కొన్ని ప్లేసులు మారుకుంటూ Ezypt దేశంలో ఉన్నారన్నమాట. అలా వాళ్ళు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఆయా ప్రదేశాలన్నిటిలో ఇలా చర్చిలను కట్టారు. అలా కట్టిన చర్చిలలో ఇది కూడా ఒకటి. ఈ ప్రదేశంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా చర్చిని నిర్మించి ఇలా ఉంచారు. నిజానికి Ezypt దేశం ముస్లిం దేశం అయినప్పటికీ గత చరిత్రలో అంటే యేసుప్రభువారు శిశువుగా ఉన్న సమయంలో యేసుప్రభువారు, ఆయన తల్లి మరియా, యోసేపులు ఇజ్రాయెల్ దేశం నుండి Ezypt దేశానికి వచ్చి Ezypt దేశంలో కొన్ని ప్రదేశాలలో వారు అప్పట్లో నివసించారు. కాబట్టి వారి గౌరవార్థం వారు ఎక్కడెక్కడైతే నివసించారో ఆయా ప్రదేశాల్లో కొన్ని చర్చిలను కట్టారు. ఆ చర్చిలను ఇప్పటికీ Ezypt దేశంలో ఉంచి ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వచ్చి సందర్శించే క్రైస్తవులు, ఇతర వ్యక్తులు ఈ చర్చిలను సందర్శించే అవకాశం ఇస్తూ గతంలో ఇక్కడ జరిగిన ఆయా ప్రదేశాలను మనకి చూపిస్తున్నారు. ఈ చర్చిలో సెయింట్స్ నలుగురు అవశేషాలు, అంటే నలుగురు సెయింట్స్ యొక్క శవపేటికలు ఇంకా ఉన్నాయి. అయితే ఈ చర్చి దగ్గర 1976 మార్చి 12లో ఒక అద్భుతం జరిగిందన్నమాట. అదేంటంటే ఈ చర్చ్ ప్రక్కనే నైల్ నది ఉంది, చూసారా? ఆ నైల్ నది ఇదే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా. ఈ నైల్ నదిలో ఒక బైబిల్, ఓపెన్ చేయబడిన బైబిల్ తేలుకుంటూ ఈ చర్చి దాకా వచ్చి ఈ చర్చి దగ్గర అప్పుడు ఆగిపోయింది. అప్పుడు ఈ చర్చిలో పనిచేసే ఒక డీకన్, అంటే ఫాదర్ అవ్వకముందు ఫాదర్గా శిక్షణ పొందే వ్యక్తిని డీకన్ అంటారు. అతను ఆ బైబిల్ని చూశాడు. ఆశ్చర్యం ఏంటంటే అతను ఎంతసేపు చూసినా ఆ బైబిల్ నీళ్ళలో మునిగిపోవటం లేదు, పైగా అది ఓపెన్ చేయబడి ఉంది. వెంటనే ఇక్కడికి చాలామంది వచ్చి ఆ బైబిల్ని చూసి ఆ బైబిల్ని ఈ నైల్ నదిలో నుండి బయటకు తీసి ఆ బైబిల్ని ఈ చర్చిలో ఉంచారు. ఇప్పుడు మనం చూస్తున్న బైబిల్ అదే. అంటే ఆ రోజు నీళ్లలో తేలిన బైబిల్ ఇప్పటికీ ఇలా ఉంచారు. ఈ సంఘటన 1976 మార్చి 12లో జరిగిందనమాట. అయితే ఆ బైబిల్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా ఈ గాజు పెట్టెలో భద్రపరిచి ఉంచారు. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ఈ బైబిల్ని చూస్తూ ఫోటోలు తీసుకుని వెళ్తూ ఉంటారు.
ఆ బైబిల్ ఇదే. అంటే క్రిస్టియన్స్ Holyland టూర్కి వచ్చేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి ఈ చర్చిని, ఈ చర్చిలో ఉన్న బైబిల్ని చూసి వెళ్తారు. అంటే ఈ బైబిల్ని చూడడానికి కాదు, కానీ యేసు ప్రభు వారు శిశువుగా ఉన్నప్పుడు ఆయన తల్లి మరియా యోసేపులు ఇక్కడ కొంతకాలం నివసించారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ చర్చిని చూస్తూ ఉంటారు. యేసు ప్రభు వారు బాలుడిగా ఉన్నప్పుడు నివసించిన ఈ ప్రదేశం ప్రక్కనే ఈ బైబిల్ దొరకటం కూడా విశేషం అన్నమాట. ఇప్పుడు మనం ఆ చర్చిలో ఉన్నాం. ఈ చర్చి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ పాటలు పాడుతూ ఉన్నారు. అంటే ఈ Ezypt వాళ్ళ భాషలో, బహుశా ఇది అరబిక్ భాష అయి ఉండొచ్చు, ఆ భాషలో వీళ్ళు ఇక్కడ పాటలు పాడుతున్నారు. వాళ్ళు ఎలా పాడుతున్నారో ఇప్పుడు నేను మీకు వినిపిస్తాను, చూడండి.
مريم حملت الغير محسوس، السلام لك يا مريم يا خليلة سليمان، السلام لك يا مريم يا دواء يبرئ التعبان، السلام يا عروسة للديان، السلام لك يا مريم يا مريم يا والدة الإله، السلام.
ఈ చర్చి దగ్గర చాలామంది వచ్చి మొక్కుకుంటూ ఉంటారు. వాళ్ళ మొక్కులు తీరినప్పుడు వాళ్ళు మొక్కుబడులు ఇక్కడ చెల్లిస్తారు. అంటే వాళ్ళు ఏం మొక్కుకున్నారో అది నెరవేరితే, అంటే ఉదాహరణకి ఒక వ్యక్తి డాక్టర్ కావాలి అని మొక్కుకుంటే వాళ్ళు డాక్టర్ అయ్యాక ఒక బంగారపు స్టెథోస్కోప్ తీసుకొని వచ్చి ఇక్కడ ఇస్తారన్నమాట. అలా ఎవరు ఏమేమి మొక్కుకుంటే దానికి సంబంధించిన బంగారం ఇక్కడ తీసుకొని వచ్చి ఇస్తారు. కాబట్టి ఈ చర్చ్ Ezypt లో చాలా ఫేమస్. అయితే మీరు గమనించాలి, నేను ఇక్కడ జరిగే విషయాలు మాత్రమే చెప్తున్నాను. అంటే ఈ చర్చిలో ఇక్కడ ఏం జరుగుతుందో అది మాత్రమే చెప్తున్నాను, అదే చూపిస్తున్నాను. అంతేగాని మీరు కూడా ఇలాగే చేయండి, మీరు కూడా ఇలాగే మొక్కుకోండి అని నేను చెప్పడం లేదు. ఇది మీరు గమనించాలి. అంటే గతంలో జరిగిన చరిత్రను మీకు చెప్తున్నాను. ఇక్కడ మేమేం చూస్తున్నామో అది మీకు చెప్తున్నాను. టూర్లో మాకు ఇక్కడికి తీసుకుని వచ్చి మాకు ఏం చూపించారో అది మాత్రం నేను చెప్తున్నాను అని మీరు గమనించాలి. తర్వాత మీరు ఆ ప్రదేశాల్లో మీరు ప్రార్థన చేసుకున్నారు, మీరు మొక్కుకున్నారు, మీరు మోకాళ్ళంగారు అని అలాంటి కామెంట్స్ దయచేసి పెట్టొద్దు. ఈ చర్చ్ నుంచి మేము ఇప్పుడు బయటికి వచ్చాం. ఇక్కడ ఉన్న స్థానికులు, అంటే Ezypt దేశంలో ఉన్న వాళ్ళు, ఈ చర్చికి వచ్చి ప్రార్థన చేసుకునే వాళ్ళు కొంతమంది మాతో ఫోటోలు దిగారు. ప్రత్యేకంగా మా ఆవిడతో ఇలా కొన్ని ఫోటోలు దిగారు. ఎందుకంటే ఆవిడ శారీలో ఉండబట్టి మనం ఇండియన్స్ అని వాళ్ళు గమనించి ఆవిడతో కొన్ని ఫోటోలు తీసుకున్నారు. ఆ వీడియో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ వీడియో తర్వాత మీకు నైల్ నది గురించి పూర్తి వివరాలు అందించే మరో వీడియో చూపిస్తాను. ఎందుకంటే నైల్ నదిలో ఒక అద్భుతం జరిగినట్లు మనం బైబిల్లో చూస్తాం. అదేంటంటే నైల్ నదిలో మోషే ప్రవక్త కాలంలో కొంత ప్రాంతంలో ఉన్న నైల్ నదిలో ఉన్న నీళ్ళన్నీ రక్తం అయిపోయాయని మనం బైబిల్లో చదువుతాం. అంతేకాకుండా మోషే ప్రవక్త 3 నెలల వయసులో శిశువుగా ఉన్నప్పుడు ఆయన్ని జమ్ము పెట్టెలో పెట్టి ఆయన తల్లి నైల్ నదిలో వదిలేసిందని కూడా మనం చదువుతాం. కాబట్టి బైబిల్లో నైల్ నదికి ఒక ప్రత్యేకత ఉంది. అందుకనే మీకు తర్వాత వీడియోలో నైల్ నది గురించి పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడు మనం Ezypt దేశాన్ని చూస్తున్నాం. ఈ Ezypt దేశం చూడడానికి మన భారతదేశంలోనే కనబడుతుంది. ఇక్కడ వాతావరణం, ఇక్కడ ప్రజలు, ఇక్కడున్న ఆటోలు, ఈ వ్యాన్లు, ఈ రోడ్లు, ఈ భవనాలు ఇవన్నీ మన భారతదేశం లాగానే కనబడుతున్నాయి. Ezypt దేశం కూడా నిజానికి ధనికమైన దేశమేం కాదు. ఇక్కడ కూడా చాలామంది మన దేశంలో లాగానే పని చేసుకునే వాళ్ళు, కార్మికులు కనబడతారు. ఇక్కడ చూడండి, షాపులు చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ నైల్ నది ఉండబట్టి వీళ్ళకి నీళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక చూడండి, ఇక్కడ పాత వ్యాన్లు కనబడుతున్నాయి. ఈ వాతావరణం, ఈ రోడ్లు, ఈ ట్రాఫిక్, ఈ పక్కన్న షాపులు ఇవన్నీ మన భారతదేశం లాగానే అనిపించింది. Ezypt దేశంలో తిరిగినంతసేపు మన భారతదేశంలో తిరిగినట్లే అనిపించింది అనమాట. ఇక్కడ చాలా పాత భవనాలు కూడా కనబడుతున్నాయి. చాలా షాపులకి ప్లాస్టింగ్లు కూడా లేవు, ప్లాస్టింగ్లు కూడా చేయకుండా ఇలా ఉన్నాయి. ఇదిగో ఒక వ్యక్తి ఒక గుర్రం మీద వెళ్తూ పక్కనే మరొక గుర్రాన్ని తోలుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ రోడ్ల మీద గుర్రబళ్ళు కూడా కనపడుతున్నాయి. ఆటోలు ఉన్నాయి, ఎక్కువ గుర్రబళ్ళు కనబడుతున్నాయి. అంటే మన దేశంలో రిక్షాల్లాగా ఇక్కడ గుర్రబళ్ళను ఎక్కువగా వాడుతున్నారు. మనం చూస్తున్నాం రోడ్ల మీద గుర్రాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ దేశం ముస్లిం దేశం, అందుకని ఎక్కువ ఇక్కడ ముస్లిమ్సే ఉంటారు. క్రిస్టియన్స్ ఉన్నారు కానీ తక్కువ మంది ఉన్నారనమాట. మనం Ezypt దేశంలో ఉన్న ఈ వాతావరణాన్ని, ఈ రోడ్లను చూసుకుంటూ వెళ్తున్నాం. ఇదిగో పైన ఒక ఓవర్ బ్రిడ్జ్ కనిపిస్తుంది, క్రింద ఒక నైల్ నది కాలువ ఒకటి ఉంది. మన విజయవాడలో ఎలాగైతే కాలువలు లాగా ఉంటాయో, అంటే కృష్ణానది కాలువలు ఎలా ఉంటాయో అలాగే కనిపిస్తుంది. ఇదిగో ఈ దేశంలో ఈ భవనం చూడండి, ప్లాస్టింగ్ లేకుండా కనబడుతుంది. ఎత్తైన భవనాలు Ezypt దేశంలో మేము చూసాం. ఇదిగో ఓవర్ బ్రిడ్జి మీద పైనుంచి ఒక బస్ కిందకి వెళ్ళిపోతూ ఉంది. మేము Ezypt దేశాన్ని మొత్తం చూసుకుంటూ వెళ్తున్నాం. తర్వాత మేము ఈ రాత్రి Ezypt దేశంలో నైల్ నది మీద మేము రాత్రి భోజనం చేయబోతూ ఉన్నాం. అయితే ఈ వీడియోలు చూస్తూ చాలామంది నా ఫోన్ నెంబర్లు అడుగుతున్నారు. నాకు తెలుసు మీరందరూ ఇజ్రాయెల్ దేశానికి రావడానికి ఎలాగో అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. వాటన్నిటికీ నేను ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికి టూర్లు ఏమి లేవు. టూర్లకి వెళ్ళడానికి కూడా కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతులు ఏంటో, Holyland టూర్కి వెళ్ళాలంటే ఎలాగో అన్ని వివరాలు తెలియజేస్తూ నేను త్వరలో ఒక వీడియో చేస్తాను. కాబట్టి కొంచెం ఎదురు చూడండి, నేను ఆ వీడియో మీకు తయారు చేసి చూపిస్తాను. ఇలాంటి వీడియోలు ఇప్పుడు Ezypt దేశాన్ని మనం అంతా చూసుకుంటూ వెళ్తున్నాం. మనం ఇక్కడంతా బస్సులోనే తిరుగుతూ ఉంటాం. చూడండి, ఎత్తైన భవనాలు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ ప్రాంతం మారింది, భాష మారింది, అంతేగాని ఇది కూడా మన భారతదేశంలాగానే కనిపిస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో ఇప్పటికే ఉన్నాయి. ఈ వీడియోలు చూస్తూ మా కోసం ప్రార్థిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగాన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. అంతేకాకుండా ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. ప్రతిరోజు ఉదయం బైబిల్ క్విజ్ ఒక్క నిమిషం వీడియో మన ఛానల్లో వస్తుంది. ఆ బైబిల్ క్విజ్ని మీరు చూసి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.